మరి ఇక్కడైతే శివభక్తులు అయితే ఉన్నారు, వీళ్ళైతే మాల ధరించి ఉన్నారు. అసలు ఈ శివాలయం విశిష్టత ఏంటి, అసలు అంటే వీళ్ళు ఎన్నిసార్లు వచ్చారని వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి ఇక్కడికి? మీది ఏ ఊరు?
మాది అమలాపురం. సుమారు 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి మాల వేసుకోవడం చేస్తూ ఉన్నాం, శివమాల. అయితే ఈ యొక్క ఆలయాన్ని గతంలో ఒకసారి సందర్శించాం, అది పూర్తి స్థాయిలో కాదు. మరి ఈరోజు నేను గెలిచి మంత్రి అయిన తర్వాత తొలిసారిగా ఇక్కడికి రావటం, ఇక్కడికి మొత్తం గుడి అంతా సందర్శించుకుంటే సుమారు 7 ఎకరాల 7 ఎకరాల్లో ఎక్కడ అణువు కూడా ఖాళీ లేకుండా ప్రతి చోట ఈ శివలింగాలు కానీ, ఆత్మలింగం, బంగారలింగం, బంగారు శివలింగం, అలాగే ఈ యొక్క గోమేదకంతో చేసిన విగ్రహాలు కానీ, అసలు నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే ఇంత విస్తరణలో ఇలాంటి గుడి నేను ఎక్కడా చూడలేదు, ఎవరూ చూడలేదు కూడా. ఆ అనుభూతి మాకు కలిగింది. మరి నిజంగా ఇంకొక సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఇది మొత్తం కంప్లీట్ చేసుకుని గుడి మరి భక్తులు, శివభక్తులకు మాత్రం స్వర్గధామ కింద చెప్పాలి. ఇక్కడ అడుగెట్టడంతోనే శివనామ స్వరాలతో మారుమోగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ మన గరికపాటి నరసింహ గారు ఒక ప్రవచనంలో చెప్పారు, ఒక్క ఓం నమశివాయ మంత్రం వల్ల చాలా ప్రాణాలు కాపాడతాయి. మనం ఏ కష్టాల్లో ఉన్నా ఓం నమశివాయ జపం చెయ్యండి చాలు అని చెప్పడం జరిగింది. అదే బాటలో అందరూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనకి ఎన్ని పనులు ఉన్నా సరే పొద్దున్నే ఓ మారేడు దళాన్ని ముట్టుకున్నా, శివలింగం మీద కొన్ని నీళ్లు పోసినా మనకి సర్వ పాపాలు పోతాయని చెప్పి ఓ నానుడు ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రేపు మహాశివరాత్రి రోజున, ఆ పుణ్యమైన రోజున మరి భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క శివాలయాలను దర్శించుకుని తమ తమ పాపాలని నుంచి విముక్తి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మరి ఇక్కడ కోటి లింగాలు అయితే ఉన్నాయంటున్నారండి, కోటి లింగాలని సందర్శించుకున్నారండి?
ఖచ్చితంగా అన్నీ తిరిగాం, ఓపికగా గంటన్నర పట్టింది. ఈ గుడికి రావటం ఒక మా అదృష్టం కింద భావిస్తూ ఉన్నాం. అలాగే ఒక శివుడి విగ్రహం కూడా గత 5 రోజుల నుంచి కూడా అది ఎవరి చేత పెట్టి ప్లేస్ చేద్దామని చెప్పి చూశారు. మాకు ఆ శివుడు అనుగ్రహంతో మేము ఆ శివపార్వతులను అక్కడ ప్రతిష్ఠ చేసే అవకాశం మాకు వచ్చింది.
ఓకే, అంటే మీరు అమలాపురం అంటున్నారండి, అక్కడ నుంచి అంటే ఈ శివక్షేత్రానికి రావాలని అంటే అక్కడ కూడా చాలా ఉంటాయి కదా శివాలయాలు అవన్నీ, మరి ఇక్కడ ఇంత దూరం రావడానికి మీకు తెలిసిందా, ఎలా తెలిసిందండి?
అంటే గతంలో ఒకసారి వచ్చాను.
ఓకే.
అయితే మేము ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో గెలిచి ఎమ్మెల్యేగా గెలిచాను. సో అక్కడ నుంచి మంత్రి అవటం ఇక్కడ ఈరోజు మొన్న అసెంబ్లీ స్టార్ట్ అవడంతో నాతో పాటు వీళ్ళందరూ వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారు దర్శనం అయ్యింది. తర్వాత గతంలో నేను ఒకసారి వచ్చాను. ఆ రోజున పూర్తి స్థాయిలో చూడకపోయినా 2-3 గుళ్ళు చూడటం జరిగింది ఇందులో 7 ఎకరాల్లో. కానీ ఈ రోజున ఆ స్వామివారి దయ వల్ల మళ్ళీ ఇక్కడ రావటం, మొత్తం నాకు కూడా వచ్చిన భక్తులందరూ కూడా, శివభక్తులందరూ కూడా, శివమాలలో ఉన్న భక్తులందరూ కూడా పరవశించబడ్డారు. ఎందుకంటే ఇలాంటి గుళ్ళు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటి నిజంగా సందర్శించడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఓకే అండి. Thank you. మరి ఒక మంత్రి అయ్యుండి కూడా ఆయన సాధారణ భక్తుల్లాగా లోపలికి వచ్చేసి మరి ఆ పరమశివుణ్ణి దర్శించుకొని ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆయన అంటే ఒక మంత్రిలాగా కాదు, ఒక సామాన్య భక్తుడే ఎలా వస్తాడో అలా వచ్చారండి. వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి గారు మరి ఆయన ఒక సాధారణ భక్తుల్లాగా ఎవరైతే వస్తారో అలాగే అంటే ఎలాంటి అంటే హడావుడి లేకోకుండా ఆయన ఒక సాధారణ భక్తుల్లాగా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని, అంటే ఎక్కడైనా ఒక మంత్రి వస్తున్నాడంటే ఎక్కడ చూసినా కానీ అన్నీ చాలా బందోబస్తుగా ఉంటుంది. అలాంటి ఏమీ లేకోకుండా చాలా నార్మల్గా వచ్చేసి చాలా నార్మల్గా ఆయన మనతో మాట్లాడి ఈ శివక్షేత్రం గురించి గొప్పదనం గురించి చెప్పడం జరిగిందండి. మీరు ఎన్నిసార్లు వచ్చారండి?
మేము ఆయనతో ఇప్పుడు తొలిసారి వచ్చామండి. ఆయనతో రావడం మాకు చాలా అదృష్టం. ఈ పుణ్యక్షేత్రం దర్శించుకోవడం మాకు హ్యాపీగా ఉంది.